మిర్చి బజ్జీని అందరు చేసినట్టు కామన్గా కాకుండా నేను ఈరోజు కొద్దిగా స్పెషల్గా చేయబోతున్నానండి. మసాలాలు వేసి మసాలా మిర్చి బజ్జీని ఈ రకంగా చేసి చూడండి. హాయ్ అండి, welcome back to my channel.
ఇక్కడ నేను కొన్ని మిర్చి తీసుకున్నాను. వీటిని ఒక్కొక్కటి ఇలా చాకుతో ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసుకోవాలి. దీంట్లో గింజలన్నీ తీసేయాలి. ఇలా దులిపేస్తే గింజలు పోతాయి. ఇలాగా చూడండి, ఇలా తీసి పెట్టుకోవాలి అన్నీ. ఇప్పుడు నేను అన్ని మిర్చిలో నుంచి గింజలు తీసేసాను. కొంచెం సాల్ట్ ఇలా వేలికి అప్లై చేసుకొని మిర్చి లోపల ఇలా అప్లై చేయాలి అన్నింటికి. ఇలాగా కొద్దిగా ఇలా సాల్ట్ తీసుకుని ఇలా అప్లై చేయాలి. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఈ స్పెషల్ మిర్చి బజ్జీ కోసము నేను శనగపిండి తీసుకున్నానండి. ఓమ, సజ్జపిండి 4 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది fish masala, Everest garam masala, biryani masala 3 వేసానండి. మీరు కావాలంటే మీకు నచ్చిన మసాలాలు వేసుకోవచ్చు. ఇది వంట సోడా అండి, సాల్ట్, కారం. ఇప్పుడు వీటన్నిటిని నేను పిండిలో వేస్తున్నాను. ఇప్పుడు నేను పిండి కలిపేస్తున్నాను. చూడండి, బోండా పిండి కన్సిస్టెన్సీలో ఉండాలి ఇలాగా పిండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ పోసానండి. ఇప్పుడు నేను బజ్జీని ఇందులో వేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ ఫుల్గా పెట్టాను.
ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను. ఇప్పుడు నేను ఫస్ట్ చేసి పెట్టుకున్న బజ్జీలని మరలా వేస్తున్నాను. ఫస్ట్ చేసిన బజ్జీని మరలా వేస్తున్నాను ఇందులో. ఇలా చేయకపోతే ఇవి క్రిస్పీగా రావు, అందుకని ఇలాగే రెండోసారి వీటిని ఫ్రై చేయాలి. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి, తీసేస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీ మసాలా మిర్చి బజ్జీ రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Please like, share and subscribe.